దివిస్ బల్క్ డ్రగ్స్ పై ఉద్యమించిన మత్స్యకారులు. పార్టీలకు అతీతంగా మత్స్యకార నాయకులు ఆధ్వర్యంలో ఉప్పాడలో భారీగా మత్స్యకారులు, నాయకుల సమావేశం. భవిష్యత్ కార్యాచరణపై మత్స్యకారులు సమావేశం. అనంతరం ధర్నా నిర్వహించి రెవెన్యూ ఆఫీస్కి, పోలీస్ స్టేషన్కు వినతిపత్రం అందజేయడం జరిగింది. కొత్తపల్లి మండలంలో సముద్ర వేటపై ఆధారపడి జీవిస్తున్న ఉన్న మత్స్యకారులను దివిస్ సంస్థలు పట్టించుకోలేదని నాయకులు ఆవేదన. రాబోయే రోజుల్లో మత్స్యకార నాయకులు, ప్రజలు కలిపి ఉద్యమం చేసే దిశగా అడుగులు.
ఇదే దివిస్ మెడిసిన్. దగ్గరికి వెళ్ళి చూడండి ఎలా మెడిసిన్ వదులుతున్నారు. ఇలా మెడిసిన్ వదిలితే మత్స్యకారుడు ఎలా బతుకుతాడు చూడండి. ఈ వాటర్లో ఒకలా ఉంటే ఈ వాటర్ చూడు చూడు పైపులో చూడు ఎలా వదులుతున్నారు చూడండి, ఎలా వదులుతున్నారు. ఇదే బాడీ దివిస్ది చూడండి ఎలా ఉంది. అలా ఇక్కడే ఉంది, అక్కడే ఉంది బాడీ. ఎలా వదులుతున్నారు మెడిసిన్. ఇదే దివిస్.
దివీసు, రాజీపేట అది అన్నీ ఉన్నాయి. ఇవన్నీ వల్ల కూడా 50% పొల్యూషన్ సముద్రంలో వదులుతారు. దానివల్ల మత్స్యం చనిపోద్ది. దీనివల్ల గతంలో ఎలక్షన్ అయిన తర్వాత కూడా కొంతమంది అదే అందరూ కూడా చేద్దాం అనుకున్నాం, కొన్ని అన్ని వర్గాల్లో నివైపోయింది. ఈ విషయాన్ని మీరందరూ ఏదంటే అదే, కానీ ముఖ్యంగా మనం కొన్ని పాయింట్స్ స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు కూడా పెద్ద నాయకుల దగ్గరికి ఇది ఎంతవరకు సాధ్యాసాధ్యాలు అంటే సాధ్యాసాధ్యాలు అంటే సాధ్యమయ్యే వరకు మనందరూ కలిసే ఉంటాం. ఇక్కడ గౌరవ మొన్న ఆల్బర్ దగ్గర మన రోడ్డు కావాల్సి వస్తే ఎంపీగా కలెక్ట్ చేసుకొని 40